గణేశ జై జై గణేశ. గోడలవాడ యువసేన వారి ఆధ్వర్యంలో ప్రజలకు ఉపయోగకరంగా ఉండే గణనాథుణ్ణి తయారు చేయడం, మంచి విషయాలను భక్తులకు తెలియజేసే విధంగా తీర్చిదిద్దారు. వాసవి దేవాలయం వెనుక వైపున ఉంటుంది. మీరు కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆసక్తికరమైన మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు.
జై గణేష. గోడలవాడ యువసేన ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వినూత్నంగా గణపతులను తయారు చేయడం అండి. అదొకటే కాకుండా ప్రజలకు ఏదైతే మనకు నిజ రూపంలాగా కనిపిస్తుందో వాటిని మనము స్వీకరించే విధానం వేరేలాగా ఉంటుందండి. ప్రజలందరికీ చెప్తే వినడం కాదండి, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలలో చైతన్యం తీసుకురావడానికి వీరు చేస్తున్న ప్రయత్నానికి మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ గణనాథుని తయారు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యన పిల్లలు మద్యము, సిగరెట్లు, డ్రింక్స్ అలాంటి వాటికి బానిసలవుతూ తెలియకుండా యాక్సిడెంట్లో చనిపోతూ ఉన్నారండి. మనల్ని నమ్మి ఎంతోమంది మన కోసము ఇంట్లో ఉంటారండి. అలాంటి వాళ్లకు మనము రక్షించే విధంగా, అందరినీ మంచి మార్గంలో జీవించే విధంగా ఏదైనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి అంటే అది కేవలం గోడలవాడ యువసేన అండి. ఇందులో ఉన్న సంకల్పం ఏమిటంటే, ఈ మధ్యన చాలామంది అండి, మీ ఓటీపీ వచ్చింది, ఓటీపీ నెంబర్ చెప్పండి, మీకు బ్యాంక్లో అకౌంట్లో 1,00,000 రూపాయలు పడ్డాయని. ఇవన్నీ చీటింగ్ అనేది తెలుసుకోవాలండి. ఎందుకనంటే ఈ ఓటీపీ ఎంత అధునాతనమైనటువంటి టెక్నాలజీ వస్తుందో ప్రజలు అంతగా మోసపోతున్నారండి. వారి మోసాల నుండి తప్పించుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాలు చూపిస్తున్న వీరిని ప్రశంసించాలండి. అదే కాకుండా బైక్ నడిపిస్తున్నప్పుడు మొబైల్ ఇలా చెవిలో పెట్టుకొని, నేను వస్తున్నా, మీరు ఎక్కడున్నారా అని ఇలా మాట్లాడుతూ డ్రైవ్ చేస్తూ ఉంటారండి. ఆ డ్రైవ్ చేస్తున్న సమయంలో మనం ఫోన్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ వల్ల మనం యాక్సిడెంట్లో చనిపోతున్నాము. మనను నమ్మి మన తల్లిదండ్రులు ఇంట్లో ఉంటారండి. అలాంటి వాళ్లకు మోసం జరగకూడదు, బాధ కలగకూడదు అనే సత్సంకల్పంతో ఇలాంటి నిర్వహిస్తూ ఉంటామండి. అలాగే సైబర్ నేరాలండి. మనం ఎక్కడనో పైసలు నష్టపోతే ఎవరికి కాల్ చేయాలి, మన బాధ ఎవరికి చెప్పాలనే ఆలోచన, దానికోసం కూడా వీళ్ళు 193 అని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టారండి. మీ సైబర్, మీ అకౌంట్ నుంచి పైసలు ఖాళీ అయ్యాయా, వీటికి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవాలండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు తెలియజేస్తున్న వీరందరికీ మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు కోసం ఇలాంటి యూత్ వాళ్ళు నిర్వహిస్తున్న ఇలాంటి మంచి కార్యక్రమాలకు సదా ఆ గణనాథుని దివ్య మంగళాశాసనాలు ఉండాలని, వారిని వారి కుటుంబాన్ని సదా రక్షిస్తూ మంచి ధర్మ మార్గంలో, సనాతన ధర్మ మార్గంలో జీవించేలాగా వారికి ఆ గణనాథుని మంగళాశాసనాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.